నేను ఏం చేయాలంటే.
అరే! ఏంటి ఈరోజు రీల్స్ అన్ని భలే కామెడీ వస్తున్నాయి. అందరికి సెండ్ చేద్దాం, కాసేపు వాళ్ళు కూడా నవ్వుకుంటారు. కాల్. హలో, ఏమండి? ఏంటండి నిన్న నైట్ మీకోసం ఎంత వెయిట్ చేశానో తెలుసా కాల్ చేస్తారని. అవునా? ఏంటండి ఆ సర్ప్రైజ్? ఓ, నెక్స్ట్ వీక్ వచ్చేస్తున్నారా? బా, ఎంత గుడ్ న్యూస్ చెప్పారండి. ఎప్పటి నుంచి మీకోసం వెయిట్ చేస్తున్నాను. 5 years మన పెళ్ళయ్యండి. మీరు అక్కడ, నేను ఇక్కడ. సర్లే కానీ పర్ఫ్యూమ్స్ మర్చిపోకండి వచ్చేటప్పుడు, అన్నీ అయిపోయాయండి. సరే సరే. ఆగండి ఆగండి. పర్ఫ్యూమ్ పోయినసారి తీసుకొచ్చారే బ్లాక్ డాగ్, అది పెళ్ళికి బాగుంటుంది. ఇంకొకటి గ్రీన్ డాట్, అది ఫంక్షన్స్కి పార్టీ వేర్కి చాలా బాగుంటుంది కదండి. ఇంకొకటి ఎప్పటిలాగే మీ ఫేవరెట్ నా ఫేవరెట్, అదే నైట్ టైంలో చాక్లెట్ ఫ్లేవర్, అది మర్చిపోకుండా తీసుకురండి. సరే అండి. ఇవైతే మర్చిపోకుండా పర్ఫ్యూమ్స్ తీసుకురండి, ఓకేనా? మీకు తెలుసు కదా నాకు ఎంత ఇష్టమో సెంట్స్ అంటే. సరే అండి, సరే, ఓకే, బాయ్. వా, ఎన్ని ఇయర్స్ తర్వాత వస్తున్నారు ఈయన. అరే, అమ్మకు ఫోన్ చేద్దాం ఒకసారి. ఆయన వస్తున్న విషయం అమ్మతో చెప్పాలి. హలో, అమ్మా, నేను బాగున్నానమ్మా, మీరంతా ఎలా ఉన్నారు? తమ్ముడు ఎలా ఉన్నాడు? అవునా? నా దగ్గర ఏముంటుంది, ఒంటరిగా ఉంటాను, తెలిసింది కదా ఆయన ఎక్కడో దుబాయ్లో ఉంటాడు. కానీ నేను ఒక గుడ్ న్యూస్ చెప్దామని కాల్ చేసినమ్మా. నెక్స్ట్ వీక్ ఆయన వస్తున్నారంట. ఇందాకే నాకు ఫోన్ చేసి చెప్పాడు. నాకు చిన్న పని ఉంటే కిచెన్లో ఆ పని చూసుకొని నీకు ఫోన్ చేస్తున్నాను.
వాడికి కావాల్సినవన్నీ చెప్పానులే. మరి నాకు కావాల్సినవి చెప్పుకోకపోతే ఎలా? నాకు పర్ఫ్యూమ్స్ అంటే ఇష్టం కదా, సెంటు పిచ్చిదాన్ని మీరే అంటుంటారు కదా. <chuckles> అవునవును, వాడికి కావాల్సింది కూడా చెప్పాను. నీకు కావాల్సినవి కూడా చెప్పాను, సరేనా? ఆయనకు చెప్పే అవసరం లేదు, మా ఆయన అన్నీ పట్టుకొస్తాడు, సరేనా? లేదు లేదు, నిజంగానే వస్తున్నానని చెప్పాడమ్మా. అప్పుడెప్పుడు అలా అయిందిలే, ఇప్పుడు అలా ఏం కాదు, వస్తున్నానని చెప్పాడు. ఈ వీక్లో వస్తాడు. ఇప్పుడే ఎందుకులేమ్మా, వాడికి పని ఉంటుంది కదా తమ్ముడికి. నేను ఆయన వచ్చాక మీకు చెప్తాను, అప్పుడు వద్దురులే ఆయనను కలవడానికి. <chuckles> ఇంకేంటిమా? ఇంకేముంది, పెళ్ళై 5 years అవుతుంది. ఆయన అక్కడెక్కడనో, నేను ఇక్కడ. అప్పుడప్పుడు ఇదిగో ఇలా వచ్చి అలా వెళ్తుంటాడు. పిల్లలకి ప్లానింగ్ అంటే ఆయన కుదురుగా ఒక దగ్గర ఉంటే కదా మేమేమైనా ప్లాన్ చేసేది. ఇప్పుడే వద్దంటున్నాడు. సరే అమ్మా, ఆయన ఈసారి వచ్చినప్పుడు మాట్లాడతాను, సరేనా? సరే అమ్మా, ఉంటాను. ఈసారి ఆయన వస్తే ఖచ్చితంగా అమ్మ చెప్పినట్టు పిల్లల గురించి అడగాలి. ఇంకెన్నాళ్ళు ఇలా? సరే. హలో, చెప్పండి. బ్యాడ్ న్యూసా? ఏంటండి అది? ఏంటి రావట్లేదా? మీరే కదండి గుడ్ న్యూస్ అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఇలా బ్యాడ్ న్యూస్ చెప్తున్నారు. వస్తున్నాను చెప్పారు కదా ఈ వీక్లో. చా, మీరు ఎప్పుడు ఇంతేనండి. చా చా, ఎన్ని ఊహించుకున్నాను, ఎన్ని కలలు కన్నాను, ఏంటి నా ఇప్పుడు ఇలా చేశాడు, మూడంతా పాడు చేశాడు. చా చా.
అరే అమ్మ వాళ్ళకి ఫోన్ చేయలేదే. హలో అమ్మా. డల్లేముందమ్మా, మీకు విషయం చెప్పాలని ఫోన్ చేసిన. ఇంకేముంది, మీ అల్లుడు గారు రావట్లేదంట, క్యాన్సిల్ అయిపోయిందంట. మరి బాధపడకంటే ఎలా అమ్మా, బాధ ఉంటుంది కదా. ఆయన వచ్చేది ఎప్పుడో ఒకసారి కొన్ని సంవత్సరాల తర్వాత, అది కూడా వస్తలేని క్యాన్సిల్ అయిపోయిందంటే బాధ ఉండదా? సరేలే. ఇంకా మీరేం వచ్చే అవసరం లేదులే, నేనే మీ దగ్గరికి వచ్చేస్తాను. నేను మాత్రం ఇక్కడ ఒంటరిగా ఉండి ఏం చేయాలి? సరే, నేను అన్నీ ప్యాక్ చేసుకొని అరేంజ్ చేసుకున్న తర్వాత తమ్ముడికి చెప్తాను, అప్పుడు వాడిని పంపి. సరే అమ్మా. చ ఏంటో అయినా అంత నా కర్మ. ఛీ, సెంటు బాటిల్స్ అన్నీ అయిపోయాయి. ఈయన వస్తున్నాడు కదా, ఎలాగో తీసుకొస్తున్నాడు అనుకున్నాను. ఛ, ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, సెంటు కొట్టుకోవడానికి సెంటు బాటిల్స్ కూడా లేవు. ఛీ. ఎవరండి?
అదే సేల్స్ మ్యాన్ మేడం.
సేల్సా?
అవును మేడం, అదే సెంట్లు ఇవన్నీ అమ్ముతాం మేడం.
చెప్పండి. సెంట్లా?
యా మేడం.
ఇది చూపించు.
సరే మేడం, మా దగ్గర అన్ని విధాలుగా సెంట్లు ఉన్నాయి మేడం. మీరు ఆ పార్టీ వేర్ కావాలంటే పార్టీ వేర్ సెంట్లు ఉన్నాయి, మ్యారేజ్కి వెళ్తే మ్యారేజ్ వేర్ సెంట్లు ఉన్నాయి. కొంచెం వాటర్ తీసుకొస్తారు మేడం?
తీసుకొస్తాను.
అసలు ఏంటి మేడం ఇలా? Thank you madam. చెప్పండి మేడం, మీకు ఏ కలర్ సెంట్ కావాలి? ఎలాంటి
చూపించండి, ఏ ఫ్లేవర్స్ ఉన్నాయి?
అవి అన్నీ ఉన్నాయి మేడం. మీకు ఎలాంటి సెంట్ కావాలో చెప్పండి. మీకు పార్టీ వేర్ కావాలంటే పార్టీ వేరు, మ్యారేజ్ వేర్ కావాలంటే మ్యారేజ్ వేర్, అన్నీ ఉన్నాయి.
అదొకటి అదొకటి నేను అన్నీ తీసుకుంటాను. అయ్యో చూపించు, నాకు అన్నీ ఇష్టమే.
అవునా? ఓకే మేడం, నా దగ్గర సెంట్ ఉంది మేడం. అది ఫేస్కి మాత్రం కొడితే ఒళ్ళల్లా పెర్ఫ్యూమ్ అవుతుంది, పైగా ఫేస్ కూడా గ్లోయింగ్ వస్తుంది.
అవునా? అరే నేను వినలేదే.
అవునా? నా దగ్గర అయితే ఉంది మేడం, తీసుకుంటారా?
అసలు నాకు పర్ఫ్యూమ్స్ అంటే ఎంత ఇష్టమో తెలుసా? ఇందాకే ఊరు వెళ్ళేది ఉంది, పర్ఫ్యూమ్స్ ఏం లేవని బాధపడుతున్నాను, ఈ లోపలే వచ్చేసావు.
Yeah yeah okay ఓకే. ఇంట్లో ఎవరు లేరా మేడం?
ఇప్పుడు ఎవరు లేరు లేవయ్యా, నేను వెళ్ళాలి.
ఓకే, ఎక్కడికి వెళ్తారు మేడం?
మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
ఆహా, ఓకే. ఇల్లు ఖాళీయేనా మేడం?
ఎవరు లేరు, ఒక్కదాన్నే ఉంటాను.
ఓకే, మీ హస్బెండ్ మేడం?
ఆయన ఎక్కడో దుబాయ్లో ఉంటాడులే.
ఓహో, అచ్చా అచ్చా. మరి దుబాయ్ నుంచి సెంట్లు చాలా ఉన్నాయి.
కానీ పోయినసారి ఆయన తెచ్చినవన్నీ అయిపోయాయి. నాకు ఆ పిచ్చి కదా, సెంట్లు బాగా వాడుతుంటాను.
ఓకే,
నాకు చూపించు తొందరగా.
సరే మేడం, ఒక్క నిమిషం. ఈ సెంటు కొట్టుకుంటే మాత్రం మీ గ్లో అసలు ఫేస్లో గ్లో పెరిగిపోతుంది మేడం.
అవునా?
3 days వరకు స్మెల్ వదలదు, అంత జెన్యున్గా ఉంటుంది.
ఓ అయితే చూపించు చూపించు.
ఓకే.
చాక్లెట్ ఫ్లేవర్ ఉందా?
చాక్లెట్ ఈసారి చాక్లెట్ తీయలేదు మేడం, చాక్లెట్ బట్ మా దగ్గర మంచిది ఉంది, ఇస్తా చూడండి. ఇది ఒకసారి చూడండి మేడం, స్మెల్ చూడండి.
ఓహో, చాలా బాగుంది.
<laughs> ఫస్ట్ అయితే ఫేస్కి జస్ట్ 1 డ్రాప్ ఇలా కొట్టండి మేడం.
అంటే ఇది ఎలా యూజ్ చేయాలి?
అటు 1 డ్రాప్ చాలు మేడం, 3 days వరకు పెర్ఫ్యూమ్ అలానే ఉంటుంది.
అవునా?
యా మేడం,
అరే నేను ఎప్పుడు ఇక్కడ చూడలేదే.
ఒకసారి ట్రై చేయండి మేడం, నాది కొత్త బ్రాండ్, అది మార్కెట్లోకి ఇదే బ్రాండ్ అవైలబుల్గా ఉంది.
ఓకే, ఓకే.
ఓకే,
స్మెల్ అయితే చాలా బాగుంది.
బాగుందా? ఓకే,
కొంచెం ఏదోలా ఉంది,
అలానే ఉంటుంది మేడం, కూర్చోండి. Are okay?
కొంచెం మత్తుగా ఉంది.
Are okay? Are okay madam? Madam ఇల్లు మొత్తం దోచేయచ్చు. వా, రోలెక్స్ వాచ్. ఇప్పుడు ఏం చేయాలి? Wow, gold gold. Wow, super super super. ఇంకా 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 ఇంకా. పౌడర్.
ఓకే, దొంగ కూడా, వావ్, దొంగ కూడా ఎంత రాయలుగా ఉండదని ఎవరికి తెలియదే. ఇంకా super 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 super. పిచ్చి జనాలు, పెర్ఫ్యూమ్ అంటే ఎంత పిచ్చి ఏంటో. ఓకే, అసలైన ఘట్టం. సూపర్. వావ్, ఓకే, సరే వద్దులే. ఓకే, ఇంత అందాన్ని ఇలా వదిలేసి వెళ్తే నేను అసలు దొంగనే కాదు, దొంగనే కాదు. నేను ఏం చేయాలంటే ఈ అందమంతా సొంతం నాకే. అబ్బా, ఇంత అందమా అసలు నా జీవితంలో చూడలేదు ఇంత అందాన్ని.
అయ్యో ఏమైంది ఇప్పుడు? పర్ఫ్యూమ్ ఏదో ఇచ్చాడు. అయ్యో నా నగలు కూడా. అయ్యో నా పర్ఫ్యూమ్ పిచ్చితోని ఆ వచ్చినోడు మంచోడా దొంగోడా కూడా చూసుకోలేదు నేను. అయ్యో నా బ్యాగ్ ఉండే ఇక్కడ. అయ్యో వాడు ఏదో చేసినట్టున్నాడే. అయ్యో ఛా! ఇప్పుడు నేను ఇది ఎవరికి చెప్పుకోవాలి? నగలేమైనా అంటే ఆయన అడిగితే ఏం చెప్పాలి నేను? అయ్యో, ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు. ఇదంతా నా పర్ఫ్యూమ్ పిచ్చితోనే జరిగింది. అయినా ఎవరైనా మొహాన్ని కొట్టుకుంటారా? నాకు కొంచెమన్నా బుద్ధి ఉందా? ఛా, వాడు చెప్పినప్పుడు కొంచెం కూడా అనుమానం రాలేదు నాకు. ఛా, ఇప్పుడు నేను ఏం చేయాలి? నగలన్నీ పోయాయి.